News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ జీమాన్ సర్కిల్లో ఉన్నామండి. జీమాన్ సర్కిల్లో ఇక్కడ కొలిమిలకు వెళ్ళే మేదర యొక్క షాప్స్ ఉంటాయి, మేదర వాళ్ళది. మరి దానిలో కానుకొని మేదర బజార్ కానుకొని మెయిన్ రోడ్డుకే మరి అల్ అజీజ్ అనేటువంటి అరబిక్ హలీం హోటల్ అనేటువంటిది ఉంది. మరి ఇక్కడంతా కూడా వెజ్ నాన్ వెజ్కి సంబంధించి ఆర్డర్లపై మనకి వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, మంచి ఫ్లేవర్స్తో మనకి chicken kebab, chicken KFC, chicken షాహిమి ఇట్లా వగేరా వగేరా అన్నీ కూడా అతనితో అడిగి తెలుసుకున్నాము. మరి ఇక్కడ మరి ముఖ్యంగా ఈ యొక్క హోటల్ నందు రంజాన్ మాసానికి సంబంధించి మంచి హలీముతో పాటు ఇతర ఐటమ్స్ కూడా మనకి అందివ్వడానికి అల్ అజీజ్ ఫుడ్స్ వారు మనకి రంజాన్ మాసం సందర్భంగా మనకి మంచి అవకాశం, మంచి క్వాలిటీ కలిగినటువంటి నాన్ వెజ్కి సంబంధించినటువంటి హలీము వగేరా వగేరా కూడా అన్నీ ఇస్తున్నారు. మరి ఇవంతా కూడా వీళ్ళ దగ్గర హలీంలో ఏమేమి ఫ్లేవర్ లభిస్తాయి, హలీం ఏ ధర ఉంది, మరి అలాగే ఇతర తన దగ్గర లభించేటువంటి ఇతర నాన్ వెజ్ సంబంధించి వెజ్కి సంబంధించి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మెహఫూజ్.
మీ దగ్గర ఏమేమి లభిస్తాయండి?
అంటే మన దగ్గర రంజాన్లో స్పెషల్ హలీం, అరబియన్ హలీం, కస్టర్డ్ మిఠా, KFC chicken, fried chicken, chilli chicken, pepper chicken, garlic chicken, chicken 65, chicken pakoda skinless దొరుకుతుంది. ఇంకా డ్రై ఫ్రూట్ వచ్చి మొత్తము కస్టర్డ్ మొత్తం డ్రై ఫ్రూట్లో ఉంటుంది. 40 రూపాయలకే ఇస్తున్నాం దీనికి. ఇది కస్టర్డ్ స్వీట్ ఇది.
పేరు ఏం పేరు? ఓకే.
హలీం మన దగ్గర స్పెషల్ ఉంటుంది.
హలీం ఏమేమి ఫ్లేవర్
రంజాన్ మాసమే కాకుండా మన దగ్గర నార్మల్ టైంలో కూడా హలీం దొరుకుతుంది.
దొరుకుతుందా?
ఫ్రైడే సండే ఉంటుంది.
హలీంలో ఏమి మటన్ చికెన్ రెండు ఫ్లేవర్స్ ఉన్నాయా?
రెండు ఉంటాయండి, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయా? ఇంకా మీ దగ్గర మామూలు ఇవేందో వేస్తారు, ఇదేంటి?
షామీ, ఇది చికెన్ షామీ, ఇది స్పెషల్. ఇది ఎక్కడ హైదరాబాద్లో తయారు చేస్తారు. ఇది ఈడ మేము స్పెషల్ అని ఈడ పెట్టినాము.
ఈ హలీం ఏం ధర పెట్టారు?
హలీం 100 రూపీస్ అండి చికెన్ది, మటన్ది 200 రూపీస్.
ఏది చికెన్?
ప్యూర్ ఉంటుంది మటన్.
మటన్ రెండు ఫ్లేవర్స్ అంటే ఎన్ని గంటల నుండి ఎన్ని గంటలకు ఇస్తారు?
రెండు ఉంటాయి. 4 గంటల నుంచి అండి.
4 నుండి ఎన్ని గంటల వరకు?
11, 12 వరకు ఉంటామండి మేము.
11, 12 వరకు ఉంటారు.
సేరీ ఉంటుంది. అలాగే సేరీలో కిచిడి, కబాబ్, చికెన్ షామి, చికెన్ పకోడా, కడ్ రైసు ఇవన్నీ దొరుకుతాయి. ఒకే రోజు ఇదే కాకుండా మరుసటి రోజు కుష్కా అంటూ లేదా బగారా ఖానా, దాల్చా ఇట్లా చేస్తాము.
ఎన్ని గంటల ఉంటాయి అవి?
ఇవన్నీ 4 గంటల నుంచి దొరుకుతాయండి.
ఈవినింగ్?
లేదు, సేరీకి.
ఉదయం?
ఉదయం సేరీ.
4 గంటల ఉంటే ఎన్ని గంటల వరకు ఇస్తారు?
5 గంటల వరకు. సేరీ టైమింగ్ 3 నుంచి 5 వరకు. ఆ టైంలో దొరుకుతాయి.
ఓకే, మీ ఫోన్ నెంబర్?
8142695651.
మీ పేరు?
మెహఫూజ్ రెహమాన్.
ఇంకోసారి నెంబర్ చెప్పండి.
8142695651.
ఓకే, మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని మరి మిత్రుడు చెప్పినట్లు మరి రంజాన్ మాసంలోనే కాక మిగతా దినాల్లో కూడా మనకి కదిరి ప్రాంతంలో హలీం నేను ఫస్ట్ టైం వినడం, హలీం లభిస్తుందంటే ఇతని దగ్గర మామూలు డైలీ కూడా దొరుకుతుందని చెప్తున్నారు. మరి ఇట్లా రంజాన్ మాసమే కాక ఇతర దినాల్లో కూడా మనకి హలీం లభించడం చాలా గొప్పగా భావించవచ్చు. అలాగే హైదరాబాదు లాంటి సిటీలో ఉన్నటువంటి ఏదైతే ఫుడ్ ఉంటుందో ఆ ఫుడ్ మనకి కదిరి ప్రాంతంలోనే మిత్రుడు అందిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని మన న్యూస్ తరఫున తెలియజేసుకుంటాం. మరి డ్రై ఫ్రూట్ కస్టర్డ్ ఇచ్చాడు మిత్రుడు. మరి ఒకసారి తిని చూద్దాం ఎలా ఉందో. చాలా రుచికరంగా ఉందండి. డ్రై ఫ్రూట్తో పాటు మరి ముఖ్యంగా మనకి యాపిల్, మరి ఇమ్యూనిటీ పవర్ పెంపొందడానికి మనకి పనికొచ్చే బాడీకి సరిపోయేటువంటి, మన శరీరానికి సరిపోయేటువంటి మొత్తం విటమిన్స్కి సంబంధించి మొత్తం అన్ని కూడా ఈ యొక్క డ్రై ఫ్రూట్లో వేశారు. చాలా టేస్ట్గా ఉంది. ఇది కేవలం 40 రూపాయలు అని చెప్పారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి.